Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మన ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ దా ఢిల్లీకి వచ్చేసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తర్వాత మన ఆంధ్ర, కర్ణాటక నుంచి అయితే కాయలు అయితే వెళ్ళాయి. ఇంకా ధరలు చూసుకుంటే ఇంక ఈరోజు నాటుకాయల్లో వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. Four hundred rupees to eight hundred fifty rupees దాకా అయితే టాప్ ధర అయితే నాటుకాయలు అయితే వెళ్ళటం జరిగింది. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే ఐదు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా అయితే జరిగింది hybrid. Five hundred rupees to nine hundred rupees దాకా అయితే కొనుగోలు జరిగాయి హైబ్రిడ్ కాయలు. మ్యాక్సిమం రెండు ఒకలాగే వెళ్తాను, ఒక యాభై రూపాయలు అటు ఇటుగా వెళ్తుంది అంతే. మ్యాక్సిమం ఢిల్లీలో నైన్ హండ్రెడ్.